హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇప్పుడే పని అంతా అయిపోయింది. ఇంకా మిషన్ అయితే కుట్టడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఒకరోజు పెట్టకపోయినా ఎక్కడ బట్టలు అక్కడే ఉంటాయి అన్నమాట. నిన్న శ్రీరామనవమి అని చెప్పేసి పిల్లలందరూ ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారని మిషన్ పెట్టలేదు. కానీ గొడవ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా, కాటన్ చీరలు అవి ఎక్కువగా యూజ్ చేస్తారు కదా, ఇంకా ఆపామంటే అసలు ఊరుకోరు. ఇంకా నైట్ ఎనిమిదింటికి స్టార్ట్ చేసి పదింటి వరకు కుట్టాను అనమాట. బ్లౌజులు కానీ శారీ ఫాల్స్ కానీ వేయాలి. చిన్న చిన్న పనులైనా సరే ఒక టైంలో భలే గడిచిపోతాయి అండి టైం అంతా. పగలు అవ్వని పనులు కూడా నైట్ అవుతాయి. ఎందుకంటే పని అంతా అయిపోయింది కదా, అప్పుడైతే కుట్టడం స్టార్ట్ చేస్తే మనకి చేతి కింద బయ లెగవాలి, కూర్చోవాలి, పని ఉంది అని ఉండదు కదా. పని అంతా అయిపోయినాక మిషన్ స్టార్ట్ చేశానంటే ఈజీగానే కుట్టగలుగుతాను. నైట్ అయితే మిషన్ పెట్టి కుట్టాను. ఇంకా హెమ్మింగ్ కూడా బయటకి బయటకి ఇవ్వనండి, నేనే చేసుకుంటాను. బ్లౌజులకి హెమ్మింగ్ కూడా ఫాల్స్ కూడా నేనే వేసుకుంటాను అనమాట. పప్పు కుక్కర్ పెట్టాను పొయ్యి మీద, ఒక పక్క విజిల్ వస్తుంది, వంట చేస్తా బ్లౌజులు అనేది కట్ చేస్తున్నాను. చూద్దాం రండి. ఇదిగోండి, నైటు చీరలు అన్నిటికీ ఫాల్స్ అయితే వేసాను అనమాట. ఫాల్స్ వేసి బ్లౌజులు కుట్టాను, హెమ్మింగ్ చేయలేదు, లోపల ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వేరే వాళ్ళు తీసాను అనమాట. బ్లౌజులు ఇవ్వంగానే ఇలా కట్టి పెట్టేస్తాను అనమాట, మళ్ళీ విడిపోకుండా ఒకళ్ళు ఒకళ్ళు కలిసిపోతాయి అని చెప్పేసి. ఇంకా నేనేం చేస్తానంటే ఒకళ్ళి స్టార్ట్ చేశానంటే ఇంకా వేరే వాళ్ళవి మళ్ళీ తీయనమాట. ఇంకా వీళ్ళ అయిపోయిన తర్వాతే ఇంకా వేరే వాళ్ళు, మధ్యలో ఏదన్నా అర్జెంట్ బ్లౌజులు వస్తే తప్పితే ఇంకా ఎవరి బ్లౌజులు తీయనమాట. వీళ్ళు అయిపోయిన తర్వాతే తీస్తాను. వీళ్ళు ఎప్పటి నుంచో మన దగ్గరే కుట్టించుకుంటున్నారనమాట. అందుకని ఒకసారి బ్లౌజులన్నీ ఇచ్చారు. ఇవి తొమ్మిది బ్లౌజులు అనమాట, మీటర్ సైజ్ బ్లౌజులు. ఇవి అంత తొందరగా అయిపోవు, ఒక్కొక్క బ్లౌజు మినిమం పావు గంట అలా పడుతుంది. నడుము లూజ్ అయితే నలభై ఐదు వచ్చింది, అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఎప్పుడు కుట్టిస్తూనే ఉంటాను, మీటర్ ఇస్తారు. ఇంకా మీటర్ సైజు బ్లౌజ్కి ఇలా నడుముకి ఇలా పైపింగ్ అంటే సరిపోదన్నమాట. నలభై ఐదు సైజు బ్లౌజ్ అంటే మినిమం మీటర్న్నర అయినా క్లాత్ పట్టిద్ది, అంత పెద్ద సైజు బ్లౌజ్ కదా. చేతులు పొడుగు వీపులు పొడుగు పెట్టించుకుంటారు, లావుగా ఉంటారు కదా, అందుకని చెప్పేసి క్లాత్ సరిపోదని నేను ఇలా మెడకి కానీ గోట్లాగా చేతులకి నడుముకి వేసుకుంటా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కుడతానమాట. ఇంకా షేప్ పట్టీకి కూడా సరిపోదు, వేరే క్లాత్ అనేది వేయాలి. ఈ పట్టీలకు కూడా అసలు క్లాత్ ఓన్లీ సరిపోయిద్ది అంటే సరిపోయిద్ది, ఇంకా మిగిలినవన్నీ మన దగ్గర ఉన్న క్లాత్తో వేయాలి. అది వాళ్ళు ఒప్పుకుంటేనే ఆ క్లాత్ కూడా వేయాలి, లేకపోతే మీటర్న్నర తెచ్చుకోమని చెప్పేసేయాలి. అస్సలు సరిపోదండి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇట్లాంటి బ్లౌజులు అయితే తీసుకోవద్దు, ఎందుకంటే రిస్క్ పడతారు. అన్నీ ఎక్కువ చంక పీసులు అనేసి ఇంకా ముక్కలు అనేది ఎక్కువ పడతా ఉంటాయి. అన్నీ అతుకులే చూడండి ఇక్కడ బ్లౌజ్కి.
ఇంకా నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఒక బ్లౌజ్ అనేది కట్ చేసుకొని పెట్టుకొని ఇంకా వాటి మీద వేసేసి కట్ చేస్తూ ఉంటాను. ట్రిప్కి రెండు మూడు కట్ చేసి కుట్టి మళ్ళీ కట్ చేసి అట్లా అట్లా కుడతా ఉంటాను. తొందరగా ఈజీగా అయిపోయిద్ది. ఇవి నాకు రెండు మూడు రోజులు పడతాయి అన్నమాట. ఎందుకంటే ఇంట్లో పని చూసుకుంటూ కుట్టాలి కదా, అందుకని చెప్పేసి హెమ్మింగ్ కూడా నేనే చేయాలి కాబట్టి కొంచెం లేటుగానే పడతాయి. చూసుకొని కుట్టాలి. అసలుకి మిషన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే అసలు భయపడొద్దు, చూసుకొని కుట్టుకోండి జాగ్రత్తగా. మనం మన ఇంట్లో మీద ట్రై చేయండి, ఫస్ట్లో వస్తాయి అన్నమాట. కుడతా ఉంటే అదే ప్రాక్టీస్ అయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఉండే వాళ్ళ మట్టుకు బెస్ట్ అనమాట. ఇట్లాంటి బ్లౌజులన్నీ తీసుకుంటే అన్ని శారీస్ మీదకి బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు అందరూ ఇవే తీసుకుంటున్నారు కదా. వీళ్ళ అనేది కట్ చేసి ఒక బ్లౌజు ఇంకా అన్నిటి మీద ఇలా కట్ చేసి కుడతాను. ఇప్పుడు పప్పు అనేది విజిల్ వస్తూ ఉంది. కిటికీలన్నీ మూసేస్తాను, లేకపోతే పొయ్యి ఆరిపోతూ ఉంటుంది. ఇదిగోండి, ఒక పక్క వంట చేసుకుంటానే మిషన్ పెట్టి ఉన్నాను. హాయ్ హలో అండి. మధ్యాహ్నం వీడియోలు ఏం తీయలేదన్నమాట. ఇవాళ ఫుల్గా నిద్రపోయాను. ఇంకా ఇప్పుడు సాయంత్రం ఏడున్నర అవుతుంది. ఆల్రెడీ మా పాప భోజనం పంపించేశాను. మా సాయికి పెడుతున్నాను. ఎన్ని పనులున్నా సరే పిల్లలకి టైం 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 పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే ఆమ్లెట్ వేస్తున్నాను. పొద్దున సాంబార్ పెట్టాను. నాన్ స్టిక్ పెనం మీద వేస్తే ఎట్లానే వస్తాయి దోశలు, ఎగ్ దోశ. అచ్చం ఇవి దోశలు ఎగ్ దోశల కోసమే వేస్తాను ఈ నాన్ స్టిక్ పెనం, అందుకే ఇలా వస్తాయి అన్నమాట. నాన్ స్టిక్ పెనం మీద దోశలు ఇలానే వస్తాయి. మామూలుగా ఇనుప పెనం మీద అయితే బాగా వస్తాయి. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది మా సాయికి. ఆల్రెడీ వండి మా పాపకి అయితే పంపించేసాను. ఇప్పుడు మా సాయికి అంటే మేము తినబేటప్పటికి కొంచెం లేట్ అయిందండి. మా వారు వచ్చేటప్పటికి ఇంకా నేను ఇల్లంతా సర్దుకొని మళ్ళీ స్నానాలు చేసి మేము తినబేటప్పటికి చాలా టైం అయిపోయింది అనమాట. అందుకని అప్పటిదాకా పిల్లలు ఉండలేరు కదా.
ఇవ్వండి, చారు పెట్టాను పొద్దున. ఫ్రెష్గా ములక్కాయలు ఉన్నాయంటే చాలు, నేను సాంబారే పెడతాను ఫస్ట్. ఇంకా పిల్లలు పాపం అంతసేపు ఉండలేరు కదా, స్కూల్కి వెళ్ళి వస్తారు, స్టడీకి వెళ్ళి ఇప్పుడే వచ్చాడు అనమాట. అందుకని చెప్పేసి మంచినీళ్ళు తెచ్చుకోలేదే.
వంట.
అసలు మా సాయికి ఎండాకాలం అండి, మా మా ఇంట్లో అయితే అస్సలు ఎంత ఉక్కబోస్తుంది అంటే ఒక అగ్గిపెట్టెలో పెట్టి మూత పెట్టినట్టే మాకైతే. వాడికి ఒంటి నిండా చెమట గుల్లలు అయితే వచ్చినాయి పాపం. పౌడర్ రాస్తున్నాడు ఒళ్ళంతా. కలుపుకోనాన్న కాలుతుంది, ఆమ్లెట్ తెస్తాను. అసలు ఈ ఎండాకాలం మా ఇంట్లో అయితే అస్సలు ఉండలేం, అంత భయంకరంగా అంత వేడిగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు పైన పడుకుందామా చల్లగాలికి అనిపిస్తుంది.
మా చారు.
తిని కలుపుకో, అప్పుడు వేస్తా.
కాలుతుంది.
చల్లారిని చల్లారిని. పొద్దున బ్లౌజులన్నీ కట్ చేశాను కదా, కట్ చేసి అసలుకి కుట్టలేకపోయాను. కొన్ని బ్లౌజులు అయితే కుట్టి నిద్రపోయాను అనమాట. నిద్రపోయి లేచి కుట్టాను. మనకి ఇంట్లో మెషిన్ ఉంటే ఇదే ప్లస్ పాయింట్ అండి. ఒంట్లో బాగున్నా బాగోలేకపోయినా సరే బాగుంటే కుట్టుకోవచ్చు, బాగోలేకపోతేనేమో పడుకోవచ్చు, లేచి కుట్టవచ్చు, మన ఇష్టం అనమాట. ఎప్పుడైనా కుట్టుకోవచ్చు. అర్జెంట్ బ్లౌజ్ అయినప్పుడు కుట్టవచ్చు, లేకపోతే పడుకోవచ్చు. ఇది ప్లస్ పాయింట్. ఇంకా నిద్ర లేచి మూడింటికి లేచానండి. నిద్ర పడుకొని అంత బాగా నిద్రపోయాను ఈరోజు. మూడు బ్లౌజులు అయితే కుట్టాను. ఇదో కింద పడింది ఒకటి. పెద్ద సైజు బ్లౌజులు కదా, అస్సలు అవ్వవండి. నేను మూడింటికి లేచి అప్పుడు అన్నం తిని అప్పుడు పెట్టాను మళ్ళీ మిషను. మూడు బ్లౌజులు అయితే కుట్టాను. అవ్వవండి, చాలా పెద్ద బ్లౌజులు కదా. ఇంకా ఒక బ్లౌజ్ ఇప్పుడు కుడదామనేసి కటింగ్ చేసి పక్కకు పెట్టుకున్నాను. సాయికి అన్నం పెట్టేద్దాము, వాడు పాప నిద్రపోతాడు అని చెప్పేసి ఇప్పుడు కుడతానన్నమాట. బట్టలు కూడా తీసి ఇక్కడ వేసాను, అసలు మడతే లేదు. ఇప్పుడు అన్నీ సర్దుకోవాలి. వాడికి వాడికి అన్నం పెట్టేస్తే సగం ఒక పని అయిపోయిద్ది.
మా
ఇప్పుడు మొత్తం సర్దుకుంటూ రావాలి ఇల్లంతా. ఏంద్రా పోసేతా?
చారు.
మా ఇంట్లో సాంబార్ చేశానంటే మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. అన్నమేమో కొంచెం, సాంబార్ ఏమో ఎక్కువ వేసుకొని తింటారు, అంత ఇష్టం. చారు చేస్తే చాలు. చూడండి చాలా వరకు అయిపోయినాయి.
పిల్లలకి అవే కదా, పప్పు చారు ఇవే ఇష్టంగా తింటారు కదా. షర్ట్ వేసుకోలేదు చెమట పొక్కుల వల్ల, అందుకనేసి.